Nizampet municipal corporation Rajiv గృహకల్పనలోని mother Teresa విగ్రహం దగ్గర నల్లమల్లిస్ ఆదర్శ మహిళా చారిటబుల్ ట్రస్ట్ స్వరాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ సందర్భంగా బతుకమ్మ చీరల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా మంత్రి Vivek Venkataswamy, Congress party incharge Kolan Hanumanthareddy పాల్గొన్నారు. ట్రస్టు సభ్యులు వివేక్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ ద్వారా బతుకమ్మ చీరలు పంపిణీ చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
మేడం ఒకసారి ఇక్కడ చూడండి.
ఇవాళ ఇస్తున్న చీరలు వేరే వాళ్ళు అంటారు, రేపొద్దున మా ప్రోటోకాల్ లేకుండా మినిస్టర్ గారిని పిలిచి చీరలు ఇప్పించారని. ఈ చీరలు ప్రభుత్వం చీరలు కానే కావు, ఇవి సామ్రాజ్య లక్ష్మి గారు వారు ఇస్తున్నటువంటి చీరలు కాబట్టి అది గమనించాలి. ఆ ప్రోగ్రామ్ కూడా ఉంది, అది ఇరవై రెండు తారీఖు నుంచి గవర్నమెంట్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. అది కూడా అది ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు, అధికారులు చూసుకుంటారు కాబట్టి ఆ ప్రోగ్రామ్ కూడా ఉంటది. సామ్రాజ్య లక్ష్మి గారు మొట్టమొదటిసారి నాకు బీజేపీ ఆఫీస్లో జాయిన్ అవుతున్నప్పుడు వివేక్ వెంకటస్వామి గారి అన్నగారి ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్నప్పుడు ఆ రోజు పరిచయం. ఎక్కడ మీరు అంటే నిజాంపేట అన్నారు. మేము నిజాంపేటే కదా అంటే ఆ రోజు నుంచి పరిచయం అయ్యి మనం కలిసి భారతీయ జనతా పార్టీలో కూడా పనిచేసినాం. తర్వాత కొన్ని కారణాల వల్ల మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ అవగానే పిలవగానే నేను భారతీయ జనతా పార్టీలో నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన. వచ్చినప్పుడు సామ్రాజ్యలక్ష్మి గారికి ఫోన్ చేసిన, మీరు బీజేపీలో ఉన్నారు వచ్చేయండి అని. వస్తా వస్తా మా సార్ కూడా వస్తా అని చెప్పింది. మా సార్ అక్కడే ఉన్నారు, మా సార్ ఏం చెప్తా చేస్తా నేను, వివేక్ వివేక్ వెంకటస్వామి గారు ఏం చెప్తా చేస్తా, వారితో పాటు.